తెనాలి పట్టణంలోని మేజర్ డ్రైన్స్లో సిల్ట్ తీయటం ప్రారంభమైందని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ తెలిపారు. తాను అధికారంలోకి వచ్చి కొద్ది కాలమైందని, డ్రైన్స్ పూడిక గురించి తాము అధికారులతో ఇంతకుముందే మాట్లాడామన్నారు. అయితే ఎన్నికలు రావడంతో కొంత జాప్యం జరిగిందని వివరించారు. అయితే మంత్రి మనోహర్ గారు జోక్యం చేసుకుని మేజర్ డ్రైన్ అభివృద్ధి కృషి చేయడం అనేది అభినందనీయమేనంటూ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కి తాడిబోయిన రాధికా రమేష్ కృతజ్ఞతలు తెలిపారు.
ముందుగా అందరికీ నమస్కారం. మన తెనాలిపట్నంలో ఈ సిల్ట్ కానీ రోడ్స్ డ్రైన్స్ కానీ నేను ప్రమాణ స్వీకారం చేసిన కాడి నుంచి వార్డుల్లో ఈ నలభై వార్డుల్లో కానీ అలానే పంట కాలువలు కూడా అడగటం జరిగింది. ఏదైనా సమస్య మా దృష్టి తీసుకొస్తే దాన్ని వెంటనే సొల్యూషన్ చూసి దాన్ని పరిష్కరిస్తున్నాం. అలానే ఈ వర్షాకాలంలో ఈ రోడ్స్ మీద వాటర్ నిలబడి ఈ బైకులు కానీ ఇలాంటి ఇలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనేది మా ఆశయం కూడా. అలానే ఈ రైతులు వచ్చి మాకు లెటర్ ఇవ్వటం జరిగింది. ఈ పంట కాలువ అనేది రైతులకి అవసరం కాబట్టి పంట వేస్తానికి సిల్ట్ ప్రోగ్రాం తీసిన, అలానే మంత్రి పదవి స్వీకరించిన మనోహర్ గారికి అభినందనలు తెలియజేస్తూ, అలానే మేము గతంలో కమిషనర్ గారు కూడా చెప్పాము ఒకసారి, ఈ ఎలక్షన్ రావటం వల్ల మేము అది ఆ పని చేయలేకపోయాం. ఈ రోజున మన మినిస్టర్ గారు చేపీటాన చాలా ఆనందంగా ఉంది మాకు కూడా. ప్రజలకి ఎవరు మేము కానీ ఎవరైనా సరే ప్రజలకి ఇబ్బందులు కలగకుండా చేయాలనేదే మా ఆశయం. రాబోయే రోజుల్లో తెనాలి పట్టణాన్ని ఇంకా డెవలప్ చేస్తామని, మా సాధ్యమైన వరకు మేము కృషి చేస్తామని కోరుకుంటున్నాం.
తెనాలి పట్టణంలో ప్రధానమైన మేజర్ డ్రైన్లలో సిల్టు తీసే కార్యక్రమం ప్రారంభమైందని మున్సిపల్ కమిషనర్ బి శేషన్న తెలిపారు. వినోద భారత్తో మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ సూచనల మేరకు ఈ కార్యక్రమం ప్రారంభించామన్నారు. వర్షాకాలం కావడంతో ప్రజలు ఇబ్బందులకు గురి కాకుండా యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం అండి. మన పట్టణంలో ఒక వర్షాకాలం కొద్ది కొద్దిగా స్టార్ట్ అయింది. అందులో భాగంగానే గౌరవనీయులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు గెలిచిన వెంటనే, పదవి చేపట్టిన వెంటనే మన పట్టణంలో ఈ యొక్క స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ ఎక్కువగా ఉన్నాయి. సో వాటిని వెంటనే క్లియర్ చేస్తే కనుక ఈ ప్రాంతంలో డ్రైన్స్ అన్నీ కూడా ఫ్రీ ఫ్లో ఆఫ్ వాటర్ ఉంటుంది. దానివల్ల ప్రజలకు మంచి జరుగుతుంది అనేసి ఆదేశాలు ఇస్తుంది. వాటిలో భాగంగానే ఈరోజు టౌన్లో ఉన్నటువంటి అన్ని స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ ఒకటి కాదు రెండు కాదు సుమారుగా తొమ్మిది డ్రైన్స్ను ఇప్పుడు స్టార్ట్ చేయడం అయింది. ఇంకొక వారం దినాలలో మనకు మొత్తం డ్రైన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా మనకు ఒక వన్ అవర్లోనే మళ్ళీ యాజ్ యూజువల్గా ఉండేటువంటి అవకాశం ఉంది. దీనిలో భాగంగానే గత వారంలో సిట్టాంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి డ్రైన్ను సిల్టప్ అయ్యేట్టుగా దాన్ని ఇది దాన్ని క్లియర్ చేయించడం అయింది. అదేవిధంగా సీతాంబ సర్కిల్ ఉన్నటువంటి ఆ యొక్క డ్రైన్ను సుమారుగా అక్కడ ఉండేటువంటి వాళ్ళు చెప్పేటువంటి విషయం అంటే గత పది పన్నెండేళ్ళ నుంచి కూడా ఆ యొక్క డ్రైన్ అది అలాగే సిల్టప్ అయింది. దాని దాని గురించి వారు పట్టించుకోవడం లేదన్నారు. సో మనం ఇవి వీటన్నిటిని కూడా యుద్ధ ప్రాతిపదికన క్లియర్ చేయబోతున్నాం. ఇది దీనివల్ల ప్రజలందరూ కూడా చక్కగా ఉంటూ ఉంటారు. సో ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే కనుక డ్రైన్లను ఆక్రమించవద్దు. మీరు ఆక్రమిస్తే కనుక మళ్ళీ ఏవైనా కూడా సిల్టప్ అయిపోయి ప్రజలకు అవి సౌకర్యంగా ఉండవు. మళ్ళీ మనం ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము మేము శుభ్రం చేసి ఇచ్చినటువంటి డ్రైన్లలో వేస్టేజ్ని డ్రైన్లో వేయకుండా జాగ్రత్తగా వాటిని ఉంచుకోవాల్సి వాడుకోవాల్సి కోరుతున్నాం.
తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala.